పేదోడికి సొంతింటి కలను నిజం చేయాలని తలపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకం గత ప్రభుత్వంలో అటకెక్కింది. అప్పటి హామీ మేరకు సగం ఇండ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. పండగల సందర్భంలో అరకొర కూడా. కానీ పథకం ఉద్దేశం లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అందలేదు. 10 ఏళ్ల నుంచి ఊరిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 10 ఏళ్లు దాటినా పేదవాడికి అందకుండానే పోయాయి. ఇక ఏపీకి సంబంధించి చూసినా కూడా సిచ్యువేషన్ ముఖ్యంగా పేదవాళ్లకు సొంతింటి కల గురించి చెప్పుకుంటే TIDCO ఇళ్ల గురించి చెప్పుకోవాలి. మరి వీటి నిర్మాణం, మరమ్మతులు, పంపిణీ ఏ దశలో ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు అందించేందుకు సురేష్ అండ్ అనురాధ మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా తిరుపతికి వెళ్దాం, సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్ చెప్పండి, TIDCO ఇళ్ల నిర్మాణం కావచ్చు, మరి మరమ్మతులు కూడా ఉన్నాయి అని అంటున్నారు, దాంతోపాటు పంపిణీ, వీటికి సంబంధించి ప్రస్తుత పొజిషన్ తిరుపతిలో ఏంటి?
రైట్ జ్యోత్స్న, అయితే నిరుపేదలకు సొంతింటి కలగా మారిపోయిందని చెప్పుకోవాలి. ఈ TIDCO ఇళ్ల వ్యవహారం రాజకీయ రంగు కూడా పులుముకుంది. tdp హయాంలో దాదాపు 2004 మందిని గుర్తించారు లబ్ధిదారులుగా. వీరి వద్ద నుంచి దాదాపు 3,50,00,000 కూడా వసూలు చేశారు. తిరుపతి సంబంధించి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి పరిధిలో దాదాపు 2400 ఇళ్లు మంజూరయ్యాయి. పూర్తి స్థాయి లబ్ధిదారుల నుంచి కూడా 3.5 కోటి డబ్బు కూడా వసూలు చేశారు. అయితే ప్రభుత్వం మారడంతో పూర్తిగా TIDCO ఇళ్లను పూర్తిస్థాయిలో పక్కన పెట్టారు. వారు ఇప్పటికీ మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. తమ నగదు తనకు వెనక్కి ఇవ్వాలి లేదా TIDCO ఇళ్లను కట్టించాలి. దీనికి సంబంధించి సిఐటియు వారికి మద్దతుదారుగా ఉన్నారు. మనతో పాటు సిఐటియు నాయకులు కూడా కొంతమంది ఉన్నారు. సార్ నమస్కారం సార్. పూర్తిగా TIDCO ఇళ్ల వ్యవహారం రాజకీయ రంగం పులుముకుంది. గతంలో 25% పూర్తిగా పనులు కూడా ప్రారంభించిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టి పరిస్థితి. చాలా మంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
గతంలో 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి అప్పుడు ప్రభుత్వం ప్రకటించింది. అదే రకంగా TIDCO ఇల్లు కట్టిస్తాం, కొంత డబ్బులు లబ్ధిదారు కూడా ఇవ్వండి, ఆ లబ్ధిదారుల సహాయంతో ప్రభుత్వం కొంత డబ్బులు వేసి ఈ TIDCO నిర్మాణం చేసి అందరికి కూడా ఇల్లు ఇస్తాం, గృహప్రవేశం మేమే మొత్తం కూడా ఇల్లు మొత్తం నిర్మాణం చేసి మొత్తం లాక్ చేసి బేగాలు మీ చేతులు ఇస్తే మీరు వెళ్ళి గృహప్రవేశం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అదే రకంగా దాదాపు చాలా మంది తిరుపతి నగరంలో కూడా దాదాపు 2000 నుంచి 3,000 మంది దాకా చాలా మంది 25,000 రూపాయల నుంచి 30-50 వేల రూపాయల దాకా డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ రసీదులు ఇచ్చారు, వాళ్ళందరూ రసీదులు ఇచ్చారు, డబ్బులు కట్టించుకున్నారు, మీకు నిర్మాణం జరుగుతోందని చెప్పి ప్లాట్లతో నెంబర్తో చాలా మందికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. కొంతమందికి డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇల్లు కట్టిన నిర్మాణం కూడా ప్రాసెస్ జరుగుతోంది. ఇల్లు నిర్మాణం అయిన తర్వాత మొత్తం ఆపేస్తారు, ప్రభుత్వం మారిన తర్వాత ఆపేసిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత 5 ఏళ్ల కాలంలో మేము చూసాం, జగనన్న ప్లాట్లన్నీ రకరకాలన్నీ చేస్తాం, మేము ప్లాట్లు వేసిస్తామని చెప్పి ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆ ప్రభుత్వం 5 ఏళ్ళు కాలయాపన చేసింది. TIDCO ఇల్లు కట్టినటువంటి ప్రసక్తి ఆ ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడైనా లబ్ధిదారులు ఎవరైతే TIDCO ఇల్లు బాధితులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే వాళ్ళకి చర్యలు తీసుకొని వాళ్ళకి ఇల్లు నిర్మాణం చేసి కట్టివ్వాలని చెప్పి కోరుతా ఉన్నారు.
మీరేమంటారు సార్? G+4+ కట్టించి అధునాతన సౌకర్యాలు కల్పించాలని లబ్ధిదారు కోరుకుంటారు. చాలా మంది పేదింటి కల కూడా అది. మీరేమని డిమాండ్ చేస్తారు?
ఇప్పుడు తిరుపతి లాంటి చోట ఇళ్ల స్థలాలు లేక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. బాడిగ ఇళ్ళలో ఉండలేక, డబ్బులు కట్టుకోలేక చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ TIDCO ఇల్లు లాస్ట్ టైం 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TIDCO ఇల్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోజు కట్టించే ప్రయత్నం చేసింది. కానీ ఈ రోజు వరకు కూడా తిరుపతి లాంటి పట్టణంలో 2400 మంది TIDCO ఇల్లుకి అప్లై చేసుకున్నారు. 25% మంది 12,500 రూపాయలు డబ్బులు కట్టారు. ఇంకొక 25% మంది 50,000 రూపాయలు కట్టారు. ఇంకొక 25% మంది 25,000 రూపాయలు కట్టారు. అంటే దాదాపు మొత్తం అందరి దగ్గర డబ్బులు కట్టించుకొని దాదాపు 3,50,00,000 రూపాయలు డబ్బులకు సంబంధించినటువంటిది కట్టించుకొని వాళ్ళ బ్యాంకుల్లో అకౌంట్లో వేసుకున్నారు తప్ప వీళ్ళకి ఎటువంటి ప్రయోజనం జరిగినటువంటి పాపాన పోలేదు. ఎందుకని ఈరోజు గతంలో ఈ TIDCO ఇల్లుకు సంబంధించినటువంటి దాంట్లో ప్రధానంగా వీళ్ళందరికీ లబ్ధిదారులందరికీ ఐవీఆర్ కాల్స్ పెట్టి మీరందరూ నవరత్నాల్లో చేరుతారా, నవరత్నాల ద్వారా మీ అందరికీ జగనన్న సొంతింటి కల నెరవేరుస్తుందని చెప్పి అన్నారు. కానీ అవి కూడా ఎక్కడ కూడా దాదాపు 80% అబవ్ వాళ్ళకి ఎవరికి కూడా స్థలాలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికీ తిరుపతి లాంటి చోట దాదాపు కొత్తూరు దగ్గర, పాడిపేట దగ్గర ఉన్నటువంటి ప్రాంతం, కొత్తూరు దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో 12 ఎకరాల భూమి ఈ రోజు కూడా మున్సిపాలిటీ దాంట్లో ఉంది, ఆ పరిధిలో ఉంది. కానీ ఆ దాంట్లో ఇప్పటి వరకు నిర్మాణాలు చేపట్టింది లేదు. కనీసం 10% కూడా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి TIDCO ఇల్లుకు సంబంధించినటువంటిది ప్రభుత్వం గతంలో ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకు సంబంధించినటువంటి త్వరగా న్యాయం చేయాలి. ఒకవేళ లేకపోతే కూడా డబ్బులైనా వెంటనే తిరిగి ఇప్పించే ప్రయత్నానైనా ప్రభుత్వ అధికారులు బాధ్యత తీసుకొని చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పూర్తి సార్, చాలా మంది లబ్ధిదారులు కూడా డబ్బులు సహకరించి తిరిగి ఇవ్వని పరిస్థితి అండి. చాలా మంది మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు, ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి. వారిని ఏమని డిమాండ్ చేస్తారు?
tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము డబ్బులు కట్టేసి. తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత TIDCO ఇండ్లు కాకుండా స్థలం తీపిచ్చే ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అప్పుడు తిరుగుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ఇంతవరకు అయితే ఏమీ జరగలేదు. వేలకు వేల డబ్బులు కట్టేసి ఈరోజు ఎక్కడ అక్కడ అంతా ఇస్తామన్న చోట అంతా కడగాలేసి వదిలేస్తున్నారు. అదంతా వేస్ట్ చేస్తున్నారు ధనాన్ని అంతా కూడా, ప్రభుత్వం డబ్బులన్నీ కూడా. ఇలా కాకుండా ఇప్పటికైనా కూడా గవర్నమెంట్ మారింది కాబట్టి చెప్పినటువంటి హామీని నెరవేర్చుకోవాలి. కట్టేసిన డబ్బులు 50,000 నుంచి 20,000 నుంచి ఇవన్నీ కూడా కట్టేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెంటనే న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటాను.
మరో మహిళ ఉన్నారు, TIDCO సంబంధించి నగదు చెల్లించి మా మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. మేడం, మీరు ఎంతకాలంగా తిరుగుతున్నారు, ఎంత డబ్బులు వాళ్ళకి ఇచ్చారు మేడం?
అంటే 2014లో 50,000 కట్టాం సార్. కట్టి మళ్ళీ అర్జీలు కూడా ఇచ్చాం 2-3 సార్లు స్పందన ప్రోగ్రాంలో. కానీ ఎటువంటి ఇది లేదు, మా డబ్బులు మాకు రాలేదు, కనీసం ఇల్లు కేటాయించిన పరిస్థితి కూడా లేదు. ఇప్పుడైనా స్పందించి గవర్నమెంట్ మారింది కాబట్టి మా డబ్బులైనా మాకు ఇప్పిస్తే బాగుంటుంది.
మరి మీరు ఇప్పుడు tdp గవర్నమెంట్ మళ్ళీ వచ్చింది, మీరు ఏమని డిమాండ్ చేస్తారు?
అదే సార్, బాధితులకి ఇల్లన్నా కేటాయించాలి, లేదా డబ్బులన్నా రిటర్న్ చేస్తే బాగుంటుంది. ఇన్ని సంవత్సరాలు పాపం అప్పులు చేసుకుని వడ్డీలు తీసుకుని కట్టిన డబ్బులన్నీ కూడా పాపం వాళ్ళు కట్టుకోలేకపోతున్నారు కదా పేదలు కూడా.
Thank you madam. పూర్తి స్థాయిలో తిరుపతి మున్సిపల్ సంబంధించి 2500 మంది సంబంధించి లబ్ధిదారులు ఉన్నారు. దాదాపు 3.5 కోట్ల డబ్బులు గతంలో లబ్ధిదారులు వసూలు చేశారు. నగదైనా తిరిగి ఇవ్వాలి, లేదా సొంతింటి కలగా మిగిలిపోతున్న సొంత ఇల్లు కూడా కట్టించే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇప్పటికైనా మా డబ్బు తిరిగిచ్చే ఆ అంశం పరిశీలించాలి, లేదా మాకు ఇల్లు కూడా కట్టివ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే రైట్ సురేష్, అది తిరుపతిలో TIDCO ఇళ్లకు సంబంధించి ఆల్రెడీ డబ్బులు కట్టి ఎదురు చూస్తున్న వాళ్ళు అడుగుతున్నటువంటి క్వశ్చన్స్, అదేవిధంగా చేస్తున్నటువంటి ఆవేదన.